హాయ్ అండి అందరికీ, welcome back to our channel. One small request అండి, మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఇవాళ వీడియో వచ్చేసి ఇది థర్డ్ డే అండి. అంటే గుంటెయ్య స్వామి దివ్య ప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వానంలో సందర్భంగా 2 డేస్ అయితే అప్లోడ్ చేశానండి. ఇది మొత్తం టోటల్గా 3 డేస్ అయితే జరుగుద్దని చెప్పాను కదా. ఇదైతే 2 డేస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను, అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇది వచ్చేసి థర్డ్ డే అండి, ఫైనల్. ఇంక ఈ రోజుతో ఇంకా ఈ ప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వానం అనేది కంప్లీట్ అయితే అయిపోతుందండి. చూడండి, మేము ఇప్పుడే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే షూటింగ్ అయితే జరుగుతుందండి. అంటే వాళ్ళైతే వస్తారు కదా చీఫ్ గెస్ట్, వాళ్ళైతే అలా ఫోటో షూట్ అయితే జరుగుతుందండి. ఈ రోజు మా థర్డ్ డే భాగంగా హోమం అయితే జరుగుతుంది. ఈ హోమంలో అయితే మనం ఇంకా అన్ని నవధాన్యాలు, బ్లౌజ్ పీస్ అవన్నీ అయితే అక్కడ అమ్ముతారండి. అందులో ఆ హోమంలో వేయాల్సినటువంటి మొత్తం సామాగ్రి అంతా మనకు అక్కడైతే దొరుకుతుంది. మొత్తం అయితే కొనుక్కొని ఇక్కడైతే ఇంకా హోమంలో అయితే వేసేసుకోవాలండి. హోమంలో వేసేసుకొని ఇంక మనమైతే మంచిగా అయితే ఇంకా స్వామివారిని అయితే దండం పెట్టేసుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే గోమాత అయితే ఉంది కదా, గోమాత కూడా మనకి దైవ స్వరూపంగానే భావించాలండి. గోమాతను పూజించడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే మనకు ఉన్నాయి. ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా కానీ మనకి ఇంటి ముందుకు ఎప్పుడైనా సరే గోమాత అట్లా వచ్చినా సరే గోమాతకి ఏదైనా మనం బనానా అట్లా తినిపించడం వల్ల కూడా చాలా మనకు మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. గోమాతను పూజించడం వల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. గోమాత మనకి దైవ స్వరూపంగా అయితే మనమైతే భావిస్తూ ఉంటాం కదా హిందూ సాంప్రదాయంలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అది అయిపోయిన తర్వాత స్వామివారిని అయితే ప్రతిష్టాపన అయితే గుళ్ళో అయితే చేసేసారండి. ప్రతిష్టాపన అయితే జరిగింది. చూడండి అక్కడైతే ఎంతమంది రష్ అయితే ఉన్నారో. ఇంక ఇక్కడైతే మేమైతే కొబ్బరికాయ తీసుకుని కొట్టుకుంటున్నామండి. ఇక్కడైతే మా పిన్ని మా సిస్టర్ అయితే కొడుతున్నారు. మా పిన్నికి అయితే లాస్ట్ ఫ్యూ మంత్స్ బ్యాక్ అయితే కొంచెం హెల్త్ ఇష్యూ అయితే వచ్చిందండి. ఇంకా అప్పుడైతే మొక్కుకున్నారు అన్నట్టు ఇట్లా కొన్ని మంచిగా అంటే మంచిగా రిలీఫ్ అట్లా దొరికినట్లయితే అది కనుక తగ్గిపోతే అట్లా కొబ్బరికాయలు అయితే కొడతామని చెప్పేసి మొక్కున్నారండి. అందుకని చెప్పేసి ఇంకా కొబ్బరికాయలు అయితే ఒక బస్తా తెచ్చుకొని కొట్టుకుంటూ ఉన్నారు ఇట్లా. ఇక్కడ వీళ్ళు కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళనైతే నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఇంకా వీళ్ళు అయిపోయిన తర్వాత నేను కూడా అయితే కొట్టుకున్నాను అండి. మనం ఫస్ట్ కొబ్బరికాయ అయితే కొట్టుకున్న తర్వాత గుడిలోకి అయితే ఎంటర్ అయిపోవాలి. ఇంకా నిన్నైతే సెకండ్ డే అయితే స్వామివారి ప్రతిష్టాపన అనేది గుడిలో అయితే జరిగిందండి. ఇంకా మనం కొబ్బరికాయ కొట్టేసుకున్న తర్వాత ఒకటి అక్కడ పెట్టేసుకొని ఒకటి తీసేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళాలండి. ఇక్కడ బయట అయితే వెయిట్ చేస్తున్నాం. ఆల్రెడీ లోపలికైతే కొంతమందిని పంపించేశారండి. మొత్తం పంపించేసి ఇంకా గేట్లు అయితే క్లోజ్ అయితే చేశారండి. వాళ్ళు వచ్చేసిన తర్వాత మళ్ళీ కొంతమంది అయితే అట్లా పంపిస్తూ ఉంటారు. ఇంకా గుడిలో స్వామివారిని దర్శనం కూడా అయిపోయిన తర్వాత ఇంకా బయటకైతే వచ్చేసామండి. చూస్తున్నారు కదా ఎంత కన్నుల పండగ అయితే ఈ తిరునాళ్ళు అయితే జరుగుతుందో. పైనుంచి మేము కొండ పైకి అయితే ఎక్కామండి. కొన్ని ఫొటోస్ వీడియోస్ అట్లా తీసుకున్నాము. లొకేషన్ చాలా బాగుందని చెప్పేసి ఇక్కడ పైకి అయితే ఎక్కాము. మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు, పిన్ని వాళ్ళు అందరం అయితే ఇట్లా పైకి అయితే ఎక్కామండి. కొండపైన వ్యూ అయితే చాలా బాగుందండి. పైనుంచి చూసినట్లయితే మీకు కూడా కనిపిస్తుంది కదా ఎంత మంచి లొకేషన్ ఇది. ఈ టెంపుల్ కూడా మనకి చాలా మంచి లొకేషన్లో అయితే ఉందండి. అంటే కొండపైన వెలిసాడు కదా స్వామి గుంటే స్వామి. ఇంకా అట్లా కొంచెం కొన్ని వీడియోలు కొన్ని ఫొటోస్ అయితే అట్లా అయితే తీసుకుంటున్నామండి ఇక్కడ మేము.
ఇంకా చీఫ్ గెస్ట్ కనిగిరి ఎమ్మెల్యే ఇంకా చీఫ్ గెస్ట్గా అయితే ఇక్కడికైతే వచ్చారండి. చీఫ్ గెస్ట్గా అయితే తననైతే ఆహ్వానించారు ఇక్కడికి. అది కూడా అయితే మీకైతే ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ దగ్గరలో మీరు కనిగిరి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంతమందికి రీచ్ అయింది అనేది నాకు ఒక ఐడియా అయితే ఉంటుంది కదా. ఇతనైతే కనిగిరి ఎమ్మెల్యే అండి. ఎవరు ఈ కనిగిరి దగ్గరలో కానీ చుట్టుపక్కల నియర్ మీ ఎవరైనా ఉన్నట్టయితే నాకు ఖచ్చితంగా మర్చిపోకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా స్వామివారిని దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ ఆఫ్టర్నూన్ అండి. ఇది ఆఫ్టర్నూన్ అయితే 1-2 o'clock అయితే మళ్ళీ లంచ్కి అయితే ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడైతే ఇంకా లంచ్ అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారు. చూడండి ఎంతమంది అయితే ఉన్నారో. ఇంక ఇది ఫైనల్ లాస్ట్ డే కదా ఈ రోజు. అంటే ఫస్ట్ డే సెకండ్ డే అయితే కొంచెం తక్కువ మంది అయితే ఉన్నారండి. లాస్ట్ డే అయితే ఫస్ట్ డే సెకండ్ డే అయితే కొంచెం దగ్గర చుట్టాలు రిలేటివ్స్ అట్లా అయితే వస్తారు కదా. థర్డ్ డే అయితే మనం ఎవరినైతే పిలుచుకుంటామో అంటే మనకి సంబంధించిన వాళ్ళు రిలేటివ్స్ దూరపు చుట్టాలని ఎవరినైతే పిలుచుకుంటామో వాళ్ళందరూ వస్తారండి. అంటే ఈ రోజు అయితే ఆడపిల్లలకి చీరలు పెట్టాలి కదా, ఇంకా ఫైనల్ ఈ రోజు వచ్చి కనపడి అట్లా చీరలు తీసుకొని పోతారు. అందుకని చెప్పేసి ఈరోజు మరీ రష్ ఎక్కువ అయితే ఉందండి. ఇంకా చూడండి వండుతుంటే ఇంకా తినే తింటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఎంతమంది అయితే ఉన్నారో. ఈరోజు భాగంగా మనకు వచ్చేసి కోలాటం కూడా జరుగుతుంది. కోలాటం ఒకటి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎడ్ల పందాల పోటీ అండి. అదైతే మేమైతే చూడలేదండి. ఈ కోలాటం అయితే చూసాము. కోలాటం చూసేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఎందుకంటే ఇది లాస్ట్ డే వచ్చేసి మాకు సాటర్డే వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ డే వెళ్ళాలంటే మాకైతే సండే వచ్చింది కదా. ఆడపిల్లలు అయితే సండే అయితే ఇంటి నుంచి వెళ్ళకూడదు అంటారు కదా, అందుకని చెప్పేసి మేము ఈరోజు సాటర్డేని ఆఫ్టర్నూన్ ఇది చూసుకొని ఇంకా బయలుదేరిపోయామండి. ఈవినింగ్ 4 o'clock అట్లా అయితే బయలుదేరిపోయాము. అది ఎడ్ల పందాల పోటీ అనేది నైట్ అయితే జరిగినట్టుందండి. నేనైతే ఇంక అప్పటి వరకు అయితే మేమైతే లేము, వెళ్ళిపోయాము. ఇంక ఇదైతే ఫైనల్ డే కదండి కోలాటం. అందుకని చెప్పేసి మా తమ్ముడికి కూడా కోలాటం అయితే ఇక్కడ నేర్చుకున్నాడు ఊర్లో. అందుకని చెప్పేసి వాడు కూడా ఇంక ఈరోజు ఫైనల్ డే కదా నేను వీడియో తీసుకుంటారా అని చెప్తే వాడు కూడా అయితే వేశాడండి. ఇంక ఇలా మన చుట్టాలు అంటే మన రిలేటివ్స్ ఎవరైనా కనుక ఇట్లా కనుక కోలాటం కనుక వేస్తున్నట్లయితే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెళ్ళి వాళ్ళకి కొంచెం ఎంకరేజింగ్గా ఉండడం కోసం అయితే ఇలా డబ్బులు అయితే గుచ్చుతూ ఉంటారండి. పిన్నిస్ పెట్టి మనకి ఇట్లా నోట్లు అయితే గుచ్చుతూ ఉంటారు. ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు 500 కానీ 100 కానీ లేదా 10 రూపీస్ కానీ అది ఎవరి స్తోమత తగ్గట్టు అయితే వాళ్ళైతే గుచ్చుతూ ఉంటారండి. అందుకని చెప్పేసి నేను వెళ్ళి మా తమ్ముడికి అయితే 500 నోట్ అయితే గుచ్చానండి. నేనే కాదు అలానే మా పిన్ని వాళ్ళు ఇంకా చుట్టాలు అందరూ మా తరపున ఎవరైతే చుట్టాలు అయితే వచ్చారో మా పిన్ని వాళ్ళు మా చెల్లి వాళ్ళు అందరైతే ఇంకా మా తమ్ముడికి వాడికైతే వెళ్ళి ఇంకా మొత్తం అయితే ఇంకా అమౌంట్ అయితే మొత్తం షర్ట్కి అయితే ఇట్లా పిన్నిస్ పెట్టేసి అందరూ అయితే గుచ్చేసారండి. ఇంకా ఈ కోలాటం అయితే కంప్లీట్ అయిపోయే లోపు 3 అయితే అవుతుందండి. ఇంక ఇదైతే చూసుకొని మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.